వీడియోలో గ్యాస్ స్టవ్ వెనక భాగం టైల్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్పాను కదా. అయితే లిక్విడ్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో మీకైతే చెప్పలేదు కదా, అయితే ఈరోజు చూపిస్తానండి. గోరువెచ్చగా నీరు అయితే నేను ఒక పావు లీటర్ తీసుకున్నాను. ఒక స్పూను కోల్గేట్ పేస్టు, ఏ పేస్ట్ అయినా తీసుకోవచ్చండి, అది ఒక స్పూన్ తీసుకున్నాను. ఒక స్పూను విమ్ లిక్విడ్, ఒక స్పూన్ సోడా ఉప్పు వేసేసి మొత్తం మిక్స్ చేసేసి మనము ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకోవడమేనండి. నాకైతే కొంచెం గోరువెచ్చగా ఉంది, అందుకని నీరు అట్లా పెట్టేసుకొని ఇలా అయితే పోసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నానండి. చేయడం ద్వారా ఆ దుమ్మంతా ఈ గ్యాస్ స్టవ్ నిండా పడిపోయింది. ఎలా లిక్విడ్ అనేది అయిపోయింది మీకు చూపించలేదు కదా అని లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకొని ఈ గ్యాస్ స్టవ్ వెనక భాగాన్ని కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా క్లీన్ చేసుకుంటే మనకు రూపాయి ఖర్చు కూడా ఉండదండి, ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే సోడా ఉప్పు అనేది మన క్లీనింగ్ పర్పస్కి చాలా యూజ్గా ఉంటుందండి. Thanks for watching.